రాయలసీమలోని ఒక చిన్న గ్రామంలో ఓ పాత భవనం ఉండేది. దాని పేరు కంచెర్ల భవనం. స్థానికులు దాని దగ్గరకి వెళ్లేందుకు కూడా భయపడేవాళ్లు. ఎందుకంటే ప్రతి పౌర్ణమి రాత్రి ఆ భవనంలో నుండి అరుపులు, చిరుచప్పుడు, పాదాల చప్పుళ్లు వినిపించేవి.
బాబాయ్, నీకు మన ఊరి మధ్యలో ఉన్న పాత బంగ్లా గురించి తెలుసా?
ఆ బంగ్లా గురించి నా చిన్నప్పటి నుంచి కథలు కథలుగా విన్నరా అబ్బాయి. చాలామంది దాని గురించి తెలుసుకోవాలని ప్రయత్నించారు, కాని అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ తిరిగా రాలేదు. ప్రాణం మీద ఆశ ఉన్న వాళ్ళు ఎవరూ అటు వెళ్లారు. ప్రతి పౌర్ణమి రాత్రి అక్కడ వింత వింత శబ్దాలు వస్తాయనని చెప్పుకుంటారు. పొరపాటున కూడా నువ్వు అటు వెళ్ళకురా.
ఇంత చరిత్ర ఉన్న ఆ భవనం వైపు వెళ్ళాలన్నా ఎవరు సాహసిస్తారులే బాబాయ్.
ఈ మాటలు విన్న రాజీవ్ అనే యువకుడు
ఈ భవనం నిజంగానే పిశాచంతో ఉందా?
అని తెలుసుకోవాలనుకుని ఒక పౌర్ణమి రాత్రి 12 గంటలకు అక్కడికి వెళ్ళాడు. చేతిలో టార్చ్, జేబులో పంచాంగం. అతను లోపలికి ప్రవేశించిన క్షణమే తలుపు చప్పుడు, గాలి బలంగా ఊదటం మొదలయ్యాయి. పై అంతస్తుకు వెళ్ళిన వెంటనే ఓ బీరువా తలుపు స్వయంగా తెరచుకుంది. అందులోంచి ఒక తెల్ల చీర కట్టుకున్న ఆడచూపు, కళ్ళు ఎర్రగా మెరుస్తూ బయటకొచ్చి రాజీవ్ హడలిపోయి పరిగెత్తాడు. కాని తలుపులు అన్నీ మూసి ఉండిపోయాయి. అప్పటి నుంచి అతన్ని ఎవరూ చూడలేదు. కొంతకాలం తర్వాత అక్కడికి కొత్తవాళ్లు వెళ్ళినప్పుడు రాజీవ్ ఫోటో ఒకటే గోడపై కనిపించేది. కాని ఎవరు దానిని అక్కడ పెట్టారో ఎవరికీ తెలియదు. భయానక నీతి: అవగాహన లేకుండా గడప దాటితే కొన్ని గడపలు జీవితం నుండే తీసేస్తాయి.